నమస్కారం అండి. నా పేరు గొలగాని అప్పారావు, సిఐ మల్కాపురం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల ఇరవై సంవత్సరంలో, అంటే కరోనా టైంలో ఫిబ్రవరి పదమూడు మన కోరమండల్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీలో ఒక లారీ యాభై కేజీల రెండు వందల గ్రాములు గంజాయితో పట్టుబడడం జరిగింది. అయితే ఆ లారీ పట్టుబడిన తర్వాత ఆ డ్రైవరు ఆ కోరమండలంలో చెక్ చేస్తుండగా పట్టుకున్న డ్రైవరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడంతో అక్కడి నుండి పారిపోవడం జరిగింది. పారిపోయి ఇప్పటి వరకు దొరకలేదు. టూ థౌజండ్ ట్వంటీ అంటే ఇప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరి నుండి ఇప్పటికి దాదాపు ఆరో సంవత్సరం కావస్తుంది. అయితే పోలీసులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన మనకి దొరకటం లేదు అప్పటి నుండి. అయితే గతంలో నాలుగైదు సార్లు పోలీసులు ఆయన అడ్రస్సు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన మల్కాన్గిరి జిల్లాలో ఒక మారుమూల తండా, ఆ ఊరి పేరు కరస్తాగూడ గ్రామం, కంవాడ, మల్కాన్గిరి జిల్లా, ఒరిస్సా. అయితే ఆ ఏరియాకి వెళ్ళడం, అక్కడ ఒక ముద్దాయిని తీసుకురావడం అన్నది ఒక కొద్దిగా ఛాలెంజింగ్తో కూడిన పని. అక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ సపోర్ట్ చేయరు. పైగా పోలీసులు ఒకటి రెండు సార్లు వెళ్ళినప్పుడు తిరిగి అక్కడ ఉన్న వాళ్ళే ఈ పోలీసుల మీద తిరగబడడం, సహాయం చేయడం చేయకపోగా మన పోలీసుల మీద తిరగబడడం, రివోల్ట్ అవ్వడం జరిగితే అక్కడ నుండి మన పోలీసులు వచ్చేయడం జరిగింది. అయితే ఈ ఈ కేసు జరిగి ఇప్పటికి ఆరు సంవత్సరాలు కావడంతో మన విశాఖపట్నం సిపి గారు ఈ గంజాయి కేసుల గురించి రివ్యూ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ ముద్దాయిని పట్టుకోవాల్సిందే అని చెప్పడంతో మేము మాకున్న సాధక బాధకాలు చెప్పడం జరిగింది. ఆ ఏరియా కొద్దిగా ఎక్స్ట్రీమిస్ట్ ఏరియా కావడం, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మనకు సపోర్ట్ చేయకపోవడం, పోలీస్కి ఆ ఏరియాలో థ్రెట్ ఉండడం, ఇవన్నీ చెప్పగా వెంటనే సిపి గారు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన డీజీ గారితో మాట్లాడి మీరు మా పోలీసులకి సహకారం అందించండి అని చెప్పగా అక్కడ ఉన్న పోలీసులు కూడా మనకి సహాయ సహకారాలు అందించడం, ఆ ధైర్యంతో మన వాళ్ళు అక్కడే ఉండి గత వారం రోజులుగా వారం రోజులుగా అక్కడ ఎంక్వైరీలు చేయడం, ఈ ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఆ ముద్దాయి అక్కడ అవైలబుల్ లేకుండా కేసు అయిన దగ్గర నుండి వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు ఫోన్ నెంబర్లతో వేరు వేరు ఫోన్లతో మార్చి మార్చి తిరగడం, దొరకకుండా తప్పించుకొని ఇవన్నీ జరగడంతో ఇంక అక్కడే ఉంటే తప్ప ఈయన దొరకడని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి మన పోలీసులందరూ కూడా.